ప్రతిభావంతులైన నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించడమే కూటమి ప్రభుత్వం ధ్యేయమని గాజువాక శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. ఆయన సౌజన్యంతో జరిగిన మెగా జాబ్ మేళాలో 1000 మంది వరకు ఉపాధి అవకాశాలు పొందిన సందర్భంలో గాజువాక టీడీపీ కార్యాలయంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ అధ్యక్షతన సమావేశం జరిపి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు సర్వసిద్ధాంత లక్ష్మి, 65వ వార్డు టీడీపీ అధ్యక్షులు రట్టి వాసు, గాజువాక నియోజకవర్గం టీడీపీ నాయకులు మొలకపల్లి పెంటయ్య, బుట్ట ప్రకాష్, శ్రీనివాస్ పట్నాయక్, వియ్యపు అప్పలరాజు, గంగరాజు పెంటయ్య తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వంలో నిన్న 72వ వార్డు గాజువాక నియోజకవర్గం TSR and TBK Apple school ప్రాంగణంలో జాబ్ మేళా గాజువాక చరిత్రలోనే గతంలో ఎన్నడూ జరగలేని రీతిలో జరిగింది. నిజంగా ఆ జాబ్ మేళాకు వచ్చిన విశేష స్పందన చూసి మరి ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. ఎందుకంటే చరిత్రలో మొదటిసారిగా సుమారు ఒక 50 కంపెనీల ప్రతినిధులు ఆ జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొని సుమారు 1000 వరకు నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించారు. ఎంతో వ్యయాస ప్రయాసాలు ఉన్నప్పటికీ కూడా అంత దిగ్విజయంగా ఆ కార్యక్రమాన్ని చేపట్టిన గౌరవ శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ పల్లా శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే వారికి సహాయ సహకారాలు అందించిన ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ముందుగా ఆ ప్రాంగణాన్ని ఇచ్చిన టిఎస్ఆర్ టీబీకే స్కూల్ యాజమాన్యానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. సహకరించిన print and electronic media, police, ఇతర అధికారులకు కూడా నేను ప్రత్యేకించి ధన్యవాదాలు, నమస్కారం తెలియజేసుకున్నాం. నిజంగా నిన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన కుటుంబ సభ్యులు ఆ యువతి యువకులకి ఆత్మీయ సంఘీభావం తెలియజేయాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వచ్చిన ప్రతిస్పందన చూసి మరి కూటమి నాయకులు కూడా ఎంతో సంతృప్తి చెందాం. అయితే సుమారు ఒక 1000 1500 మంది వస్తారనుకుంటే 5000 మంది పైచీలకు వచ్చారు. అదే కొంతమంది విద్యార్థులు కూడా ఈ సమావేశంలో పాల్గొని వారికి భవిష్యత్ ప్రణాళికలో భాగంగా కొన్ని ఇంటర్వ్యూలు ఫేస్ చేయడం కూడా జరిగింది. సరే, ఎప్పుడూ కూడా మొదటి ఫలితంలోనే, మొదటి ప్రయత్నంలోనే సఫలీకృతం కాకపోవచ్చు, కానీ ఇటువంటి ఈ జాబ్ మేళాల్లో పాల్గొనడం వల్ల మీలో నైపుణ్యత, అలాగే మీలో సామర్థ్యం పెరిగి భవిష్యత్తులో మీరు ఉన్నతమైన శిఖరాలు అధిరోహించడానికి ఇది మార్గంగా ఉంటుందని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన స్ఫూర్తిని, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్ఫూర్తిని, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన అద్భుతమైన సహాయ సహకారాలను తీసుకుని లోకేష్ గారి అండతో మా నియోజకవర్గ శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారు చేపట్టిన ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా అయినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి భవిష్యత్తులో కూడా ఇంకా అనేక ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్న వారు హామీ ఇవ్వడం జరిగింది. అందుకే మరొకసారి పాల్గొన్న యువతి యువకులకు కానీ, అందుకు సహకరించిన అధికారులకు, అనధికారులకు, పోలీసు వారికి కూడా, మీడియా వారికి కూడా, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకులకు, కుటుంబ సభ్యులకు కూడా పేరు పేరు ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటాం.